Hi, hello, welcome to Satyam T V. నేను మీ journalist sai. రాజకీయాల్లో అవకాశాలు చాలా అరుదుగా వస్తుంటాయండి. వాటిని ఎంత జాగ్రత్తగా ఒడిసి పట్టుకున్నా చాలాసార్లు జారిపోతుంటాయి. అయితే కోరి వాటిని పాడు చేసుకోకూడదు అంటారు. ఎందుకు? రాజకీయాల అంతిమ లక్ష్యం ఏంటి? అధికారం. అలా అధికారంలోకి వచ్చాక రాజకీయంగా మరింత బలపడేందుకు, పది కాలాల పాటు నిలిచేందుకు చాలా ప్లాన్లు చేస్తుంటారు. సరే, ఇదంతా ఇప్పుడు ఎందుకు చెప్తున్నారా అంటే వైసీపీకి ఆ ఛాన్స్ రెండు వేల పంతొమ్మిదిలో వచ్చింది. అయితే వచ్చిన ఛాన్స్ని వైసీపీ ఎంత మేరకు సద్వినియోగం చేసుకుందన్నది ఇక్కడ హాట్ టాపిక్. ysr కుటుంబం అంతా ఉమ్మడిగా అతిపెద్ద కాంగ్రెస్ మీద పోరాడింది. రెండు వేల తొమ్మిదిలో ysr గారు మరణించారు. ఆ తర్వాత ఆ కుటుంబం కేంద్రంలో రాష్ట్రంలో అధికారం ఉంటూ ఎంతో బలంగా ఉన్న కాంగ్రెస్ మీద పోరాడిందంటే దాని వెనుక ఐక్యంగా ఉన్న ysr ఫ్యామిలీ అని చెప్పక తప్పదు. గాంధీలతో నేరుగా ఢీ కొట్టి సక్సెస్ అయిన చరిత్ర కూడా దేశ రాజకీయాల్లో పెద్దగా లేదు. కానీ ఆ ఫీట్ని ysr ఫ్యామిలీ సాధించిందంటే దానికి కారణం కూడా ఆ ఫ్యామిలీ మొత్తం కలిసి ఉంది, ఉమ్మడి పోరాటం చేశారు. ఇక ysr తర్వాత ఆ కుటుంబానికి పదేళ్లు సుదీర్ఘ నిరీక్షణకు, అలుపెరగకుండా చేసిన పోరాటానికి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ముఖ్యమంత్రి పదవి వచ్చింది. అలా ysr రాజకీయ వారసుడిగా జగన్ అత్యున్నత పీఠం ఎక్కారు. ఆ సమయంలో కూడా కుటుంబం అంతా ఒక్కటిగానే ఉంది. అయితే పవర్లోకి వచ్చాకే పరిణామాలు అన్నీ జరిగాయన్న చర్చ ఉంది. పవర్ అంటే అది ఏదన్నా చేయిస్తుంది, ఎలా అన్నా మాట్లాడిస్తుంది. సరే, అలా చూస్తే కనుక వైసీపీ కూడా దానికి అతీతం కాదని రుజువైపోయింది. వైసీపీ ఎదుగుదలలో కీలకంగా వ్యవహరించారు షర్మిల. ఎవరన్నా అవునన్నా కాదన్నా అన్నతో పాటు అడుగులేశారు. అయితే వైసీపీకి అధికారంలోకి వచ్చాక మాత్రం ఆమెకి ఎలాంటి పదవి రాలేదు. వైసీపీ ఏకంగా మూడు విడతలలో పదకొండు మందిని రాజ్యసభకు నామినేట్ చేసింది. అందులో ఏ ఒక్క పదవైనా షర్మిలకు కానీ షర్మిలకు భర్తకు కానీ ఇవ్వలేకపోయారా? అదే సమయంలో మరో పవర్ సెంటర్గా ఆమె మారుతుందని ముందుగా ఊహించే అలా కట్టడి చేశారా? షర్మిల ప్రభావం వైసీపీలో ఉన్నప్పటికంటే బయటకు వచ్చాకే ఎక్కువగా కనిపిస్తుంది. తాను గెలవపోయినా పర్లేదు, వైసీపీని ఓడించాలి అన్న పట్టుదల రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో షర్మిల పనిచేశారు. ఆమెకు ఏకంగా ఏపీపీ ఏపీ పీసీసీ చీఫ్ కూడా ఇచ్చారు. దాంతో ఆమె రాజకీయ చెలగాటం ముందు వైసీపీ విలవిల్లాడిపోయింది. ఏకంగా వైసీపీ హార్డ్ కోర్ రీజన్ అయిన రాయలసీమ జిల్లాలు కుదేలైపోయాయి. ఆఖరికి అసెంబ్లీలో ప్రతిపక్ష స్థానం కూడా వైసీపీకి దక్కలేదు. దాంతో ఆ పార్టీకి చెల్లెమ్మ చేసిన చేటు ఎంతో అర్థమయ్యేసరికే పుణ్యకాలం ఇట్టే గడిచిపోయింది. ఇక వైసీపీని ఫుల్గా టార్గెట్ చేస్తూ షర్మిల ఎక్కుబెడుతున్న బాణాలు ఆ పార్టీని మరింత ఇబ్బందిలో పడేస్తున్నాయి.
ఆమె సంధిస్తున్న ప్రశ్నలకు జవాబులు లేక వైసీపీ వాళ్ళు జవాబులు లేవా చెప్పలేకపోతున్నారో అర్థం కావట్లేదు. ysr వారసుడిగా ఉంటూ జగన్ బీజేపీకి ఎలా మద్దతు ఇస్తారని ఆమె ఎండగడుతున్నారు. అక్రమ పొత్తులు అంటున్నారు, చీకటి స్నేహం అంటున్నారు. బీజేపీకి ఆర్ఎస్ఎస్కి వైసీపీ మద్దతు ఇవ్వటం ఏంటని ఆమె సూటిగా నిలదీస్తున్నారు. ఇవన్నీ ఏపీలో వైసీపీ ఓట్ బ్యాంకు తూట్లు పొడిచే అంశాలు. నిజానికి ఈ ప్రశ్నలు కూటమి వాళ్ళు కూడా అడగట్లేదు, వాళ్ళు కూడా బీజేపీతో ఉన్నారు కాబట్టి. ఇక కాంగ్రెస్లో ఏ నేత ఉండి వేసినా వాటికి అంత ఫోకస్ కానీ ప్రచారం కానీ ఉండ ఉండకపోవచ్చు. కానీ షర్మిల ఆ ప్లేస్లో ఉండి గుచ్చుగుచ్చు అడుగుతున్నారు. దానికి జవాబు చెప్పలేక వైసీపీ కార్నర్ అవుతుంది. ఏపీలో వైసీపీ vote bank అంతా బీజేపీకి వ్యతిరేకమైందే. షర్మిల సైతం ఆ ఓట్ బ్యాంకును తిరిగి కాంగ్రెస్ వైపు లాక్కునేందుకు జగన్ను, వైసీపీని గట్టిగా టార్గెట్ చేస్తున్నారు. దాంతో వైసీపీకి టీడీపీ, జనసేన, బీజేపీతో పోరు కంటే ఇంటి పోరు అంటే చెల్లెమ్మతో పోరే ఎక్కువైపోయింది అంటున్నారు రాజకీయ విశ్లేషకులు.